కొడుకు చదువుతలేడన్న కోపంతో కన్న తండ్రే గోనె సంచిలో మూట కట్టి చెరువు నీటిలో పడేసి తొక్కుతుండగా చుట్టుపక్కల వారు చూసి వందకు ఫోన్ చేయడంతో సకాలంలో కొల్లాపూర్ పోలీసులు స్పందించి బాలుడిని ప్రాణాలతో కాపాడారు. ఈ సంఘటన బుధవారం సాయంత్రం నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ పట్టణంలో జరిగింది. స్థానికుల కథనం ప్రకారం వివరాలు ఇలా ఉన్నాయి. కొల్లాపూర్ పట్టణంలో తన ఎనిమిదేళ్ల కొడుకును చదువుకుంటలేడన్న కోపంతో ఓ కన్న తండ్రి విచక్షణ కోల్పోయి చితకబాదాడు. అంతటితో ఆగకుండా కట్టలు తెగిన కోపంతో గోనె సంచిలో మూట కట్టి ఎవ్వరి కంట్లో పడకుండా తన ఆటోలోనే డ్రైవింగ్ చేస్తూ కొల్లాపూర్ పట్టణ సమీపంలోని మలపురాజు కుంట చెరువు నీటిలో బుధవారం సాయంత్రం పడేశాడు. అంతేకాకుండా గోనె సంచిలో తెచ్చిన ఆ మూటను సదరు వ్యక్తి నీటిలో కాళ్లతో తొక్కుతుండగా ఏడుపుల శబ్దం ఆ చుట్టుప్రక్కల వారికి చెవులో పడింది. చెరువులో ఏదో జరుగుతుందన్న అనుమానంతో వందకు ఫోన్ చేసి అక్కడే ఉండిపోయారు. ఇంతలోనే సంఘటనా స్థలానికి కొల్లాపూర్ ఎస్ఐ హృషికేష్ తన సిబ్బందితో హుటాహుటిన చేరుకున్నారు. ఇంతలోనే గోనె సంచి మూటలో నుంచి సదరు బాలుడు తప్పించుకునే ప్రయత్నంలో అతన్ని ఎస్ఐ అదుపులోకి తీసుకున్నాడు. వెంటనే ఆ బాలుడిని పోలీసులు తమ వాహనంలో ఎక్కించుకుని స్థానిక ప్రభుత్వ సివిల్ ఆసుపత్రికి తరలించారు. ప్రథమ చికిత్స అనంతరం సదరు బాలుడిని పోలీస్ స్టేషన్ కు తీసుకెళ్లారు. అయితే తల్లిదండ్రులను పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చి సదరు బాలుడిని వారి వెంట పంపించే ప్రయత్నం పోలీసులు చేస్తున్నారు.
దింపి అది ఆటోలో తీసుకుపోయి వేస్తున్నాడు. ఏంది రా అన్న, కుక్క అంటున్నాడు.
ఉమ్. ఉమ్.
అన్నాక నేను చూసి దగ్గరకు వాడు ఎక్కిపోతున్నాడు. అతను లేచి కాలుతో తొక్కిండు, ఎక్కిపోతున్నాడు. నేను పోయి చూస్తే వాడు వడ్డీ డాడీ నేను బడిపోతా బడిపోతా అంటున్నాడు. అంటే అది తీసి నేను ఈ పొజిషన్కి పోతే అది గీతాలు వస్తలేదు వస్తలేదు. దాన్ని ఇంకా సంచి దించిన, చించి చేతికి ఇట్లా కట్టిండు, ఇట్లా కాళ్ళ కట్టిండు, సంచిలో దిగేసిండు, వేసిండు. నేను ఇప్పుడు ఇప్పుడు తీసుకొచ్చి ఇంకా
నోట్లే
ఇప్పుడు ఆ సంచి మూతి నువ్వే ఇచ్చినావా?
కుక్క పిల్ల అంటున్నాడా?
వాళ్ళు అన్నాడు కుక్క పిల్లని
మూతికి ఏమైనా బట్ట పెట్టిండా?
ఏం పెట్టలే, వాళ్ళు అర్థనే ఇంకా.
నీళ్ళలో
వేసిండు. ఇంత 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 ఎత్తుకుని పోయింది. ఆ నీళ్ళు కొన్ని నీళ్ళు వేసిండు.
గోనె సంచా, ప్లాస్టిక్ కవర్?
గోసంది, బియ్యం గోసంది.
కాలు చేతులు కట్టినాక ఇంక ఎట్లా మాట్లాడతారు?
అన్న, మీరు అక్కడ నుండి బయటకు వస్తారా ఇట్లా?
గొర్రె పిల్లలు పెట్టుకుని వస్తున్నారా?
వస్తాడు కట్టవినంగా రోజు అటుకెళ్ళి వస్తాడు. నేను ఆవులం కట్టేస్తుంటే అటుకెళ్ళి నన్ను.
ఇన్ఫర్మేషన్ పెట్టుకునేస్తే.